అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? ఏద ఏదైనా అది సమస్య పూర్వకంగా కావచ్చు, మన ఇంటి విషయాలు కావచ్చు, నేను రోజు ఇదే మాటనే చెప్తుంటానండి. ఎందుకంటే అర్థం కావాలి, అర్థం అయ్యే వాళ్ళకు అర్థం కావాలి. అర్థం కావాలని మనం ఏదైనా విషయాలు చెప్తూ ఉంటాము. ఎక్కడైనా జరిగిన విషయాలు కావచ్చు, తర్వాత మన ఇంటి సమస్యలు కావచ్చు, అందరికీ తెలిసిన సమస్యలే ఇవన్నీ. అయితే ఒక్క కుటుంబము చిన్నాభిన్నం కావాలంటే ఒక్క క్షణం పట్టదండి. ఎందుకు చెప్తున్నాను అంటే మనకు మీడియా రూపకంగా వైరల్గా మారిన వీడియోలు తెలివితో కావచ్చు, తర్వాత ఏదో రూపకంగా బిజినెస్ పరంగా లేదా వ్యవసాయం పరంగా ఎన్నో మనకు మార్గాలు సృష్టించారు. కాబట్టి మన సినీ నటులు సినీ నటులు అంటే మీకు అందరికీ అర్థమై ఉండొచ్చు. అయితే నేను చెప్పే విషయము మీ మనందరికీ తెలిసిన విషయం అండి. రోజు న్యూస్లో చూస్తున్నాము ఈ గొడవలు, ఈ ఈ రచ్చలు రచ్చలు ఇలాంటివి. సినీ నటుడు ఎంత గొప్పవాడంటే చాలా అద్భుతంగా నటించినప్పుడే మనం ఒక సినిమాకు మంచి గుర్తింపు, ఒక నటుడికి మంచి గుర్తింపు ఇస్తాము. అలాంటి నటుల్లో హీరోలు, రౌడీలు కూడా ఉంటారు. రౌడీలు విలన్ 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 పాత్ర లేకపోతే హీరో పాత్ర లేదు. ఆ తర్వాత హీరో పాత్ర లేనిది విలన్ పాత్ర కూడా లేదు. ఈ రెండు పాత్రలు సినిమాలో ఉంటేనే ఆ సినిమా అంత పైకి వెల్ వెళ్తుంది, అంత సక్సెస్ కూడా అవుతుంది. నాను అంటే మొన్న దగ్గర దగ్గర వారం రోజుల నుంచి అండి మోహన్ బాబు ఒకప్పుడు ఎంత మంచి నటుడు, ఒకప్పుడు కాదండి ఇప్పుడు కూడా మంచి నటుడు. ఒక ఇరవై సంవత్సరాలు అంతకు ముందుకు సినిమాలలో శోభన్ బాబుతోటి, కృష్ణతోటి, కృష్ణంరాజుతోటి చాలా నటులు, అప్పుడు నటుల నుంచి ఇప్పుడు నటుల వరకు ఆయన హీరోగా నటించాడు, విలన్గా కూడా నటించాడు చిత్రాలలో. హీరోకి ఎంత పాత్ర ఉందో విలన్కి అదే సమానం పాత్ర ఇస్తూ ఇస్తేనే ఆ సినిమా సక్సెస్ అవుతుంది. హీరోకు ఎక్కువ పాత్ర ఇచ్చి విలన్కి తక్కువ పాత్ర ఇస్తే ఆ సినిమా నడవదైనా చెప్పుకోవాలి. అలాంటి సినిమాల్లో నటించిన మన హీరో విలన్ మోహన్ బాబు. విలన్కి ఎంత ప్రాధాన్యత ఉంటుందో హీరోకి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత కష్టపడి ఇంత ఎంతో శ్రమించి ఒక్కొక్క సినిమా షూటింగ్కు అవుట్డోర్లకు వెళ్ళి వే వేరే విదేశాలకు వెళ్ళి ఎక్కడైనానండి మీ మన షూటింగ్ జరుగుతుందంటే భార్యలు, పిల్లలు, ఇంటి కుటుంబాన్ని అంతా వదిలిపెట్టి షూటింగ్లోకి వెళ్తుంటారు. అలాంటి శ్రమపడి కష్టజీవి మోహన్ బాబు. తనకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురుంది, మీకు తెలిసే ఉంటుంది. మంచు విష్ణు, మంచు మనోజు, మంచు లక్ష్మి.
వీళ్ళు ముగ్గురు తన బిడ్డలు. అయితే మోహన్ బాబు ఎంత తెలివి మంతుడంటే అంత తెలివిగా తన స్వయం తనకు ఏం మొదలు మొదల నుంచి తనకేమి ఆస్తులు లేవు లేవు అని నేను అనుకుంటున్నాను. అయితే తను అంత శ్రమించి కాలేజీలు పెట్టి స్కూళ్ళు పెట్టి నడిపిస్తున్నాడండి. టెన్త్ క్లాస్ స్కూల్ నుంచి డిగ్రీలు, మరి ఇంజనీర్ కాలేజీలు ఇవన్నీ పెట్టి నడిపిస్తున్నాడంటే ఎంత సక్సెస్ఫుల్గా ఆయన రాణిస్తున్నాడో మనకందరికీ తెలిసిందే. మోహన్ బాబు అంటే ఒక బ్రాండ్, ఒక ముద్ర అంతే. సినిమాల్లో హీరోగా అంత అంతగా నటించాడు, విలన్గా కూడా అంతే మంచిగా నటించాడు. అలాంటి చాలా సినిమాలు అండి. ఇంకా సత్యనారాయణ మోహన్ బాబు విలన్ అంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది ఆ సినిమా. అలాంటి నటుడు కింగ్ డైలాగ్స్తో, మోహన్ బాబు కింగ్ కింగ్ డైలాగ్స్తో సినిమా డైలాగులు, విలన్ డైలాగులు కానీ హీరో డైలాగులు కానీ అద్దరు కొడతాడు. అలాంటి మోహన్ బాబు ఈరోజు చాలా మనో వేదనతో పిల్లల, తన కడుపులో పుట్టిన పిల్లల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాడు. మొన్న వారం రోజుల నుంచి వాళ్ళ ఇంట్లో జరిగే ఘర్షణలు అంతా ఇంత కాదండి. చాలా విపరీతంగా కొడుకులు తండ్రి గొడవలు పెట్టుకోవడము. ఒక పెద్ద అబ్బాయి ఏమో దుబాయ్లో ఉంటున్నాడు అంటున్నారు. ఇంకా చిన్న అబ్బాయి మొన్ననే రీసెంట్గా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. తర్వాత ఆ అమ్మాయి వల్లనే కుటుంబంలో గొడవలు వస్తున్నాయని కూడా మనకు తెలిసిన విషయం. మనకు మనకు సొంతంగా మనకు తెలియదు. మనం మనం కూడా మీడియాను చూసే మీడియా వార్తలు చెప్పినట్టుగానే మనం కూడా వింటున్నాము. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, మనం చూసేది లేదు. వార్తలు వీడియోల్లో వస్తుంటే వస్తుంటేనే మనం చూస్తుంటాం. అలాంటిదండి తండ్రి ఎంత కష్టపడి పిల్లల్ని ఎంత ప్రయోజకులు చేయాలా, నేనెంతటి వాడినో నా పిల్లలు కూడా అంతే విధంగా మంచి పేరు సంపాదించుకోవాలా అని మోహన్ బాబు ఎక్కడ చూసినా కాలేజీలు స్కూళ్ళు ఎంత సం కష్టపడి ఆస్తులను కూడబెట్టాడు. ఈరోజు ఆ ఆస్తుల కోసము అన్నా తమ్ముళ్ళు విచ్చలవిడిగా ఇంటిలో రచ్చరచ్చ చేసుకుంటూ తండ్రి మీద తిరగబడు అంత ఘోరంగా రోడ్డు మీద రోడ్డున పడుతున్నారండి. ఇది ఎంత విపరీతమైన ఘటనో మనం ఆలోచన చేసుకోవాలి. అంతంత పెద్ద హీరోలు వాళ్ళ ఇంట్లోనే ఇంత రచ్చలు జరుగుతున్నాయంటే మామూలు సామాన్యులు ఇంకెంతటి వారండి. ఆస్తులున్నా గొడవలే ఉన్నాయి, ఆస్తులు లేకపోయినా గొడవలే ఉన్నాయి. ఒకరిని మించి ఒకరు గొడవలు పెట్టుకుంటూ రోడ్డున పడి మీడియాకు అంతేనండి. ఏదైనా కూడా మనం ఎప్పుడైతే నోరు బయటకు వస్తుందో పబ్లిక్ ఇరుగు పొరుగు, మీడియానే కాదు ఇరుగు పొరుగు కూడా మన వైపే చూస్తుంటారు. వాళ్ళ ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నా అదే విధంగానే వాళ్ళు కూడా అన్నతమ్ముల గొడవలు అంటే ఇంకా విపరీతంగా ఉంటాయి. తండ్రి ఆ మోహన్ బాబు బాధపడే తీరును చూస్తుంటే విలవిలలాడిపోతుందండి. తండ్రి ఎంత కష్టపడి ఎంత పేరు తెచ్చుకొని ఎంత సంపద కూడబెట్టి ఏం చేస్తాడండి ఆయన? ఇంత వయసు వచ్చింది ఇప్పుడు ఆయనకు. ఆయనకు ఎంత వయసో నేను క్లియర్గా తెలుసుకోలేదు, కానీ ఈ వయసులో ఆయన అంత ఆస్తి ఏం చేసుకుంటాడు? పిల్లలకే కదా, కొడుకులకి ఇద్దరికే కదా, పోతే ముగ్గురికి సమానమైన అనుకోవచ్చు, చేస్తాడు. ముగ్గురికి సమానమైన కూడా మీడియాతో కూడా మాట్లాడాడు మోహన్ బాబు. బాబు మిమ్మల్ని ఎంత బాగా చదివించాను, ఎంత బాగా చూసుకున్నాను, ఎంత అల్లారుముద్దుగా ప్రేమతో మిమ్మల్ని పెంచి పెద్ద చేస్తే మీరు ఈ రకంగా కొట్టుకోవడము, ఎదురు తిరగడము, ఇష్టం వచ్చినట్లు రచ్చ చేయడము, అలా తండ్రి మీదకి తిరగబడి ఇంత రచ్చ చేస్తున్నారండి. ఏదైనా కూడా తండ్రి ఆస్తి కోసమేనా మీరు? మీ కష్టం లేదా? మీ కాళ్ళు చేతులు లేవా? మీరు కూడా అంత అంత పేరు సంపాదించుకోవచ్చు కదా. ఎందుకు తండ్రి ఆస్తి మీద ఎందుకు మీరు అంత విచ్చలవిడిగా పడి బాధ బాధ పెడుతున్నారు వయసు వయసు వచ్చిన వాళ్ళను? ఇది మీకు ఏమనిపిస్తుంది? ఒక పాపం అనిపించదా? ఇలాంటి వీడియోలు చూస్తుంటే చాలా ప్రతి దేశం మొత్తం అండి, ఇంకా వేరే రాష్ట్రాలు తెలియదు కానీ మన తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో ఎవ్వరి చేతిలో చూడు, ఎవ్వరి ఇంటిలో చూడు, మోహన్ బాబు గొడవల గురించి, వాళ్ళ కొడుకుల గొడవల గురించే టీవీ చూస్తున్నారు. ఎక్కడ చూడు, ఎక్కడ నలుగురు కూర్చున్నారంటే ఇదే ముచ్చట మాట్లాడుతున్నారండి. మోహన్ బాబు మోహన్ బాబు కొడుకులు ఎంత మంచి పేరు తెచ్చిపెట్టారండి కొడుకులు. అంత కోట్లు కోట్ల ఆస్తులు అంటండి. ఇంకా ఈ సినిమా అయినా కూడా ఏదైనా బిజినెస్ అయినా కూడా సంపాదించడం మొదలు పెడితే ఆగే పని ఉండదు. కొందరు సక్సెస్ కావచ్చు, కొంతమంది ఫెయిల్యూర్ కావచ్చు. అలాంటి మోహన్ బాబు అంత స్ట్రిక్ట్గా పిల్లల్ని కానీ ఆస్తులు కానీ ఒక్కొక్క కాలేజీకి వెళ్తేనండి, మోహన్ బాబు కాలేజీకి వస్తున్నాడు అంటే కాలేజీలో పిల్లలు అలర్ట్గా ఉంటారంట, చాలా స్ట్రిక్ట్గా పెడతారంట కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ. ముందుగా తను కాలేజీల దగ్గరికి వెళ్తే కాలేజీలో అడుగు అడుగు పెట్టగానే ముందు మెస్లోకి వెళ్తాడంటండి. మెస్ అంటే ఫుడ్ సెక్షన్కి వెళ్తాడంట. పిల్లలకి ఫుడ్ వండి పెడుతుంటారు కదా హాస్టల్లో, అక్కడికి వెళ్ళి పిల్లలకి ఎలాంటి భోజనం చేసి పెడుతున్నారని చూసి తను తిని టెస్ట్ చేసి బాగలేకపోతే అక్కనే వాళ్ళని చివాట్లు పెట్టి కాలేజీ కానీ స్కూల్ కానీ పరిశుభ్రంగా చాలా నీట్గా క్రమశిక్షణలో మొదటి నెంబర్ వన్ మోహన్ బాబు అని చెప్పాలండి. ఇలాంటి స్కూళ్ళల్లో తను పెద్ద ఒక ఇదిగా నడిపిస్తున్న ఈ స్కూళ్ళ యజమాని ఇలా గొడవల్లో చిక్కితే ఆ స్కూ స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ ఎలా క్రమశిక్షణ, వాళ్ళు సొంత మా కాలేజీ ఓనర్సే ఇలా ఉన్నారు అని వాళ్ళకి ఇప్పటి నుంచే ఆ పిల్లల మనసుల్లో ఎంత ఆవేదన, ఎంత ఆలోచన నిండిపోతుందో మీరు ఆలోచించుకోండి.
క్రమశిక్షణకు మారు పేరు చెప్పాలంటే మోహన్ బాబేనండి. మోహన్ బాబు తప్పంటూ ఏమీ లేదు, ఆస్తి ముగ్గురికి సమానమే అని చెప్తున్నాడు. కాకపోతే వీళ్ళు మగవాళ్ళు నాకు ఎక్కువ నాకు తక్కువ అనే ఆలోచనతో రచ్చరచ్చ చేసుకొని చాలా ఘోరంగా తయారవుతున్నారండి. కుటుంబాలంటే అన్నా తమ్ముళ్ళు ఆస్తిలో సమ సమభాగము ఇచ్చేంత వరకు, తండ్రి సమభాగం ఇచ్చేంత వరకు వాళ్ళకి ఎలాంటి దౌర్జన్యం చేసే హక్కు లేదు. ఎందుకంటే తను సొంత కష్టపడి సంపాదించుకున్న ఆస్తి. ఈరోజు మీరు తిరగబడితే ఆయన ఏమై ఏమన్నా జరగని పొరపాట్లు జరిగితే ఏం కావాలండి? మీరు ఇంకా కొట్టు కొట్టుకొని వస్తారు కదా మీరు అన్నదమ్ములు. ఆయన ఉండగానే తను ముగ్గు ముగ్గురికి సమభాగం చేస్తాను అని కూడా చెప్తున్నాడు. అలాంటప్పుడు ఆ తండ్రిని ఎందుకు అంత క్షోభ పెడుతున్నారు? ఎంత బీపీ, పాపం బీపీ వచ్చి పడిపోయి మీడియా పైన కూడా ఆ బీపీతో ఆవేశంతో కుటుంబం మీదకి మీడియా అంతా వచ్చి మాకు రచ్చ చేస్తున్నారు అనే కోపంతో మీడియా దగ్గరికి వెళ్ళి మీడియా వాళ్ళ మైకులు తీసుకొని వాళ్ళ మీద తిరగబడినందుకే పాపం ఆయనకు ఇంకా ఆవేశం తట్టుకోలేదని ఆవేశం మీదనే ఆ పని చేశాడు. కానీ మోహన్ బాబు తన కుటుంబ విషయాలు రచ్చన రచ్చకు వీడుస్తున్నారు ఈ మీడియా వాళ్ళనే బాధతోటే ఆయన మీ మైకు పట్టుకొని మీడియా పైకు తిరగబడ్డాడు. కానీ ఇంట్లో ఎంత ఆవేదన ఉండి బయటకు వచ్చాడో తనకే తెలుసు. కాబట్టి ఆ మీడియా అతనికి కొద్దిగా మైక్తో కొట్టగానే తలకు దెబ్బ తగిలిందని దెబ్బ తగిలి ఇంకా ఆయన కూడా టెస్టులు చేయించుకుంటున్నాడు. అంటే ఆ దెబ్బతో ఆయనకి ఇంకా బీపీ ఎక్కువయ్యి హాస్పిటల్ పాలయ్యి పాపం హాస్పిటల్లోనే ఉన్నాడు. ఎందుకంత ఈ ఇవన్నీ మనకు అవసరమా అనిపిస్తుంది. తల్లి తండ్రి ఉన్నంత వరకు ఆస్తులు, ఆయన ఏం చెప్తున్నాడు, ఈ కోపం భరించలేక, ఈ ఆవేశం భరించలేక, ఈ క్రోధాలు భరించలేక ఏమంటున్నాడంటే, నా సొంత ఆస్తి, నా సొంత ఆస్తిరా ఇది, నేను పంచేంత వరకు ఎవరికి నా ఆస్తి మీద హక్కు లేదు, చెయ్యి వేయడానికి కూడా హక్కు లేదు అని అంత ఆవేశం మీరే కదా తెప్పించింది. ఇప్పుడు ఏమంటున్నాడు మోహన్ బాబు, నా ఆస్తి, నా కష్టార్జితం, నేను ఇచ్చేంత వరకు మీకు హక్కు లేదు తీసుకోవడానికి అని ఆవేశం మీరు తెప్పించింది కొడుకులే కదా. ఎంత మీరు కష్టపడనీక చేతకాక తండ్రి ఆస్తి మీద తిరగబడతారా? ఇది ఎక్కడి న్యాయం అండి? అదే మీ పిల్లలు మీ మీ పైన తిరగబడితే మీరేమనుకుంటారు? తండ్రి ఇయ్యను అన్నప్పుడు మీరు ఆ ఉద్దేశం పెట్టుకోవాలి. ఒకవేళ మీరే కొడుకులే మీరు కష్టపడి సంపాదించుకున్నప్పుడు మీకు అలాంటి పిల్లలే ఉంటే మీ మీద తిరగబడితే మీకెంత ఆవేశం వస్తుంది? మీరు సప్పుడు చేయకుండా హాయిగా గమ్మున చూస్తూ కూర్చుంటారా? ఏ తండ్రికండి ఇంత క్షే క్షోభ అనుభవి అనుభవి అనుభవించడానికా మీరు? ఇలాంటి కుటుంబాలు చాలా ఘోరంగా జరుగుతున్నాయి. మోహన్ బాబు కుటుంబం అయితే చాలా రచ్చకు వీడ్చారు, కొడుకులే వీడ్చారండి. అంత ఘోరమైతే పాపం ఆయన మోహన్ బాబు తట్టు ఎలా తట్టుకుంటాడో, ఎలా బయటకు వస్తాడో, ఈ సమస్యను ఎలా తీర్చుకుంటాడో, వాళ్ళ కుటుంబం విషయం కాబట్టి మనకు మీడియాలో కన్ చూస్తున్నాం కాబట్టి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కుటుంబాల్లో కూడా మామూలు సామాన్య కుటుంబాలు కూడా ఇలాంటి రచ్చలు జరుగుతున్నాయండి. ఇంతకు ముందుకు నేను ఒక వారం పది రోజుల క్రితం ఒక వీడియోలో చూస్తున్నానండి. తండ్రి తనకు కూడా ఇద్దరు కొడుకులు, ఎంతమంది కొడుకులు ఉన్నారో తెలియదు కానీ కొడుకులకు ఆస్తులు ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ ఇచ్చినందుకు కోడలు వచ్చి ఆ పాప ముసలి అతను చైర్లో నుంచి కూడా లేవలేకపోతున్నాడు. ఆ ఆ పెద్ద మనిషి మామను చెప్పుతో తీసుకొని కొడుతుందండి. చైర్లో కూర్చున్నాడు కూర్చున్నాడు మాకు తక్కువ ఇచ్చారు వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు కొడుకులకు అని చెప్పి మామను చెప్పు తీసుకొని కొడుతుంది కోడలు. కోడలు మామను చెప్పు తీసుకొని పాపం చైర్లో నుంచి కూడా లేవలేడు ఆయన. అలాంటి మనిషిని చెప్పు తీసుకొని కొడుతూ ఉంటే వాళ్ళ పెంపుడు కుక్క ఎక్కడో కొద్దిగా దూరంలో ఉన్న కుక్క ఆ సౌండ్కు ఆ మాటలకు వినపడి లోపలికి పరిగెత్తుకొచ్చి పాపం ఆ ముసలాయన చుట్టూ తిరుగుతూ ఉందండి. కొట్టొద్దని కొట్టొద్దు అని తిరుగుతూ ఉంది పాపం. ఆ కుక్కను ఆ కుక్కకున్న విశ్వాసం మీకు లేదా? కుక్క అంత ఆరాటంతో ముసలాయనను కొడుతూ ఉంటే చుట్టూ తిరుగుతుంది, వాళ్ళిద్దరు చుట్టూ తిరుగుతూ ఉంది ఆ కుక్క. ఆ కుక్క అందుకనే కుక్కకున్న విశ్వాసం మనుషులకు ఉండదు అంటారు. కుక్కకి ఇంత అన్నం వేసినందుకే కదా మీ దగ్గర కూర్చుంది అది. ఏదైనా గొడవలు వస్తే, దొంగలు వస్తే, ఏదైనా వస్తే మురగడానికే కదా, మీకు చెప్పడానికే కదా కుక్క. ఆ కుక్కకున్న విశ్వాసం మనుషులకు లేదా? బాధ మా వయసు వాళ్ళకు బాధనే ఉంటుంది. బాధ అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ రూపంలో చెప్పండి. కొడుకులే రచ్చకేసేది, కొడుకులు కూతుళ్ళే మన కుటుంబాల్లో రచ్చకేసేది. ఇప్పుడు మన కుటుంబాలైనా సరే వాళ్ళ కుటుంబాలైనా సరే నిజం చెప్తున్నానండి. మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. మీతో మీ విజయలక్ష్మి.